బీఎస్పీ వేములవాడ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోలి మోహన్కు రుద్రాంగి గ్రామంలో ఘనస్వాగతం పలికారు గ్రామ ప్రజలు. గాలి మోహన్ మాట్లాడుతూ రుద్రాంగి యువకులకు కావాల్సింది లిక్కర్, మందు కాదని, ఇక్కడి యువకులకు ఇంజనీరింగ్ కాలేజీలు కావాలి, కంపెనీ వస్తే వేల మంది యువకులకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని అన్నారు. కేసీఆర్, కేటీఆర్ ఈరాజన్నసిరిసిల్ల జిల్లా రుద్రాంగితో సహా దోచుకున్నారని అన్నారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నెలకి 1 లక్ష రూపాయలు సంపాదించే బిడ్డను తయారు చేస్తానని అన్నారు.
నేను నా దగ్గరికి రావడం నేను డిఫరెంట్గా చెప్తున్నా. నా దగ్గరికి ఎందుకు వచ్చారంటే మీరు నా అమ్మల సొంటోళ్ళు, నా చెల్లెల సొంటోళ్ళు, మీ బతుకుడు నాశనం కాదని చెప్పడానికి కోసం నేను వచ్చింది తప్ప మిమ్మల్ని నాతో నేను ఊట్లేయడానికి రాలే. మీకు నచ్చితేనే ఊట్లేయండి. కానీ నేను నా దగ్గరికి రావడం నేను డిఫరెంట్గా చెప్తున్నా. నా దగ్గరికి ఎందుకు వచ్చారంటే మీరు నా అమ్మల సొంటోళ్ళు, నా చెల్లెల సొంటోళ్ళు, మీ బతుకుడు నాశనం కాదని చెప్పడానికి కోసం నేను వచ్చింది తప్ప మిమ్మల్ని నాతో నేను ఊట్లేయడానికి రాలే. మీకు నచ్చితేనే ఊట్లేయండి. కానీ మరి ఆ ఆస్తి ఎక్కడికి పోవాలి చెప్పండి? రేపు పొద్దున గోలీమోహన్ గెలిచిన తర్వాత వేములవాడ గుడికాడ ఇదే కేటీఆర్ ను గుంజుకొచ్చి గుంజుకొచ్చి నా ఆస్తి నేను తెచ్చి రుద్రంగి గ్రామంలో వంచేటువంటి బాధ్యత తీసుకుంటున్నాను. ఖచ్చితంగా నా రుద్రంగి గ్రామానికి ఆస్తి రావాలి, ఖచ్చితంగా నా రుద్రంగి గ్రామంలో ఆస్తి పంచాలి, ఖచ్చితంగా నేను తీసుకొచ్చి బాధ్యత తీసుకుంటున్నా. తల్లారా మీరు అనుకుంటారు కావచ్చు, నేను ఒక రైతు కొడుకుని, పొలంలో పుట్టిన, పొలంలో పెరిగిన, నా అమ్మ కూలికి పోయింది, మా అమ్మ మక్కువ పోయింది, చేను.